వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ మాసంలో ఈ యొక్క గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా చూసినట్టయితే రవి పదకొండవ తారీఖున మకరం నుంచి ఆయన కుంభానికి వెళ్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే కుజుడు కూడా ఏడో తారీఖున కర్కాటకం నుంచి మిథునానికి వెళ్తున్నాడు. తర్వాత బుధుడు తొమ్మిదో తారీఖున మకరం నుంచి కుంభానికి, ఆ తర్వాత ఈ యొక్క మాసమంతా కూడా శుక్రుడు ఈ యొక్క ఉచ్చస్థానమైన మీనంలో ఉండడం ఈ మాసంలో ఇట్లా జరుగుతున్నాయి. మిగిలిన గ్రహాలు చూస్తే శని సొంత స్థానంలో, ఆయన ఎప్పటి నుంచో రెండున్నర ఏడుగా ఉన్న సొంత స్థానమైన కుంభంలో ఉంటున్నాడు. రాహు చూస్తే మీనంలో, గురువు చూస్తే వృషభంలో, కేతువు చూస్తే కన్యలో ఉండడం జరిగింది. మరి వీటి ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నన్ను సంప్రదించండి. నేరుగా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క జాతకంలో ఉన్న దోషానికి తగ్గట్టుగా పరిహారాన్ని కూడా చెప్తాను. చక్కగా మీరు ఫలితాన్ని కూడా పొందొచ్చు. అట్లానే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడైతే నేను వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియో అయితే వస్తుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు మీనరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశికి చూస్తే చక్కగా లగ్నంలో శుక్రుడు, ఆయనకి ఉచ్చస్థానం ఆ మీనస్థానం కాబట్టి చక్కగా వీరికి ఎప్పటి నుంచో ధనపరంగా ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా వీరు విముక్తి పొందుతారు. అట్లానే వివాహ ప్రయత్నం చేయాలి, ఉద్యోగం వెతుక్కోవాలి, కొత్త ఉద్యోగం కావాలనుకున్న వారికి కూడా చక్కగా మంచి సమయం అనే చెప్పాలన్నమాట. వీరికి ఎట్లాగో లగ్నాధిపతి గురువు తృతీయంలో యోగించట్లేదు ఎప్పటి నుంచో, అయితే ఇప్పుడు శుక్రుడు యోగిస్తాడు. ఇక్కడ ఏదైతే వివాహ ప్రయత్నాలు చేయొద్దు మొన్నటిదాకా చెప్పుకున్నాం, వివాహ ప్రయత్నాలు చేయొద్దు, అట్లానే కొత్త వ్యాపారాలు చేయొద్దని ఎట్లయితే చెప్పుకున్నామో ఈ మాసంలో కొంత అనుకూలత పెరుగుతుంది అని చెప్పాను. కొంత మీకు చక్కగా మంచి మాసం ఈ ఫిబ్రవరి మాసం అనే చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూస్తే వీరికి ఏలినాటి శని మొదటి దశ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తూ ఉంది. వ్యయంలో శని, వ్యయంలో రవి, వ్యయంలో బుధుడు, ఇట్లాంటి మూడు గ్రహాలు వ్యయంలో ఉంటే ఇక్కడ హెల్త్ విషయంలో హెల్త్ పరంగా కొంత ఇబ్బందులు, ఖర్చులు ఖర్చులు అట్లానే ఒక చోటు నుంచి ఇంకో చోటికి మారడం, ఆ మారిన చోటు పెద్దగా కలిసి రాకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి సప్తమంలో కూడా కేతు ఉన్నాడు కాబట్టి వివాహ ప్రయత్నం చేయొద్దు అన్నాం కదా, అదే ఇప్పుడు ఎప్పుడైతే శుక్రుడు వచ్చాడో కొంత అనుకూలత పెరుగుతుంది కాబట్టి మంచి చెడు ఆలోచించి వివాహ ప్రయత్నాలు అయితే చేయండి. ఆ తర్వాత చూస్తే వీరికి చతుర్థంలో కుజుడు కూడా అనుకూలించట్లేదు. కాబట్టి ఎలా చూసినా సరే మీనరాశి వారికి అంత అనుకూలమైన పరిస్థితి లేదు. అయితే ఒక్క శుక్రుడు లగ్నంలో ఉచ్చలో ఉండి లగ్నంలో ఉండి యోగిస్తున్నాడు కాబట్టి ఇక్కడ చక్కటి ఈ మాసంలో మీరు చక్కటి సుఖాన్ని, అట్లనే చక్కటి మంచి యొక్క వాతావరణాన్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. చక్కగా గృహపరంగా కావచ్చు, మీరు ఏదన్నా శుభకార్యాల్లో పాల్గొనడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. కాబట్టి ఎట్లా చూసినా సరే మీనరాశి వారికి ఫిఫ్టీ ఫిఫ్టీగానే బాగుంది. పెద్ద అనుకూలమైన మాసం అయితే కాదు. ఒక్క శుక్రుడు తెప్పించి పెద్దగా ఏ గ్రహం కూడా అనుకూలించట్లేదు. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం మీనరాశి వారు చాలా ముఖ్యము. అట్లనే మీనరాశి వారికి ఈ యొక్క మార్చి ముప్పయో తారీఖు అంటే ఉగాది తర్వాత నుంచి లగ్నంలోకి శని వస్తున్నాడు. అంటే ఏలినాటి శని రెండో దశ మొదలయ్యింది అని అర్థం. కాబట్టి అప్పుడు కొంత జాగ్రత్త తీసుకోవాలి. అదీ కాకుండా ఫిబ్రవరిలోనే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో వీరికి షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటములు ఉన్నాయి. ఈ పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ఎట్లా ఉంటుందనేది మనం నెక్స్ట్ రానున్న వీడియోలో చెప్పుకుందాం. ప్రస్తుతం అయితే వీరు కొంత జాగ్రత్త తీసుకోవడం ఇప్పటి నుంచే మొదలు పెట్టండి అనేది చాలా ముఖ్యం అనమాట. జాగ్రత్త తీసుకోవడం చాలా ముఖ్యం కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్గా ఆ యొక్క వీడియో అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.